నందమూరి బాలకృష్ణ అభిమానులకు శుభవార్త. Akhanda 2 ఆర్థిక లావాదేవీలు పూర్తయ్యాయి. సినిమా విడుదలకు మార్గం సుగమమైంది. తాజాగా ఈ మాటలు Tollywood నుంచి వినిపిస్తున్నాయి. అన్నీ సవ్యంగా జరిగితే ఈ నెల 12 అంటే డిసెంబర్ 12 శుక్రవారంన Akhanda 2 ప్రేక్షకుల ముందుకు వస్తుంది. అయితే ఈ సినిమాకున్న క్రేజ్ దృష్ట్యా గతంలోనే అంటే డిసెంబర్ 5 రిలీజ్ చేయాలనుకున్నప్పుడు డిసెంబర్ 4వ తేదీన ప్రత్యేక ప్రీమియర్లు వేయాలని ఇరు రాష్ట్ర ప్రభుత్వాల నుంచి చిత్ర నిర్మాతలు అనుమతి తెచ్చుకున్న విషయం తెలిసిందే. అదే ఫార్ములా ప్రకారం కూడా ఇప్పుడు డిసెంబర్ 12న సినిమా రిలీజ్ చేస్తున్న పక్షంలో డిసెంబర్ 11న సాయంత్రం ప్రీమియర్స్ వేయాలనే నిర్ణయానికి కూడా చిత్ర నిర్మాతలు వచ్చారు. దీనికి తగిన ఏర్పాట్లు కూడా జరుగుతున్నాయి. ఎందుకంటే బాలకృష్ణ సినిమాకు మాత్రమే కాదు, స్టార్ హీరోలు నటిస్తున్న సినిమాలకు ప్రీమియర్స్ చాలా ముఖ్యమే. ఎందుకంటే ఉదాహరణకు బాలకృష్ణ Akhanda 2 ప్రీమియర్స్ ద్వారానే సుమారు 15 నుంచి 18 కోట్ల రూపాయల రెవెన్యూ వచ్చే అవకాశం ఉంది. అంత పెద్ద మొత్తాన్ని చిత్ర నిర్మాతలు కానీ, ఎగ్జిబ్యూటర్లు, డిస్ట్రిబ్యూటర్లు కానీ వదులుకోరు. కాబట్టి హడావుడి అయినప్పటికీ కూడా 11వ తేదీన ప్రీమియర్స్ వేసేందుకు సన్నాహాలు చేసుకుంటున్నారు. దీనికి సంబంధించిన అనుమతులను ఇరు రాష్ట్ర ప్రభుత్వాల ద్వారా పొందేందుకు వారు ప్రయత్నాలు చేస్తున్నారు. అయితే ఇది 12వ తారీఖు రిలీజ్ చేయడం హడావుడి అనే మాట కూడా వినిపిస్తుంది. 12 కాకుండా 19 చేయొచ్చు, లేదా ఇయర్ ఎండ్కి వెళ్ళి 24వ తేదీ లేదా 25వ తేదీ రిలీజ్ చేయొచ్చు కదా అనే మాట కూడా వినిపిస్తుంది. అయితే 12 రిలీజ్ చేయడంలో వాళ్ళకు కొంత సౌలభ్యం ఉంది. ఇప్పటికే ఎగ్జిబ్యూటర్ల ద్వారా నుంచి డిస్ట్రిబ్యూటర్ల ద్వారా చిత్ర నిర్మాతలు ఆర్థిక లావాదేవీలు పూర్తి చేస్తున్నారు. అంటే తగిన మొత్తాన్ని ఎగ్జిబ్యూటర్లు, డిస్ట్రిబ్యూటర్లు నిర్మాతకు చెల్లించి ఉన్నారు. కాబట్టి వాళ్ళ ఒత్తిడి కూడా కొంత పెరుగుతుంది. మరోవైపు Akhanda 2 సినిమాకు చేయాల్సిన పబ్లిసిటీ అంతా చేసి ఉన్నారు. కొంత ఇబ్బంది అయినప్పటికీ కూడా ప్రజల్లో ఈ సినిమా గురించి వినిపిస్తూనే ఉంది, నానుతూనే ఉంది. మరొకటి, డిసెంబర్ 19కి వెళ్ళిన పక్షంలో డిసెంబర్ 19న ప్రపంచవ్యాప్తంగా అవతార్ సినిమా రిలీజ్ అవుతుంది. అవతార్ అంటే దాదాపుగా మనకి ఇక్కడ Akhanda 2 ఎంత క్రేజ్ ఉందో ప్రపంచవ్యాప్తంగా పంపిణీదారులకు, ఎగ్జిబ్యూటర్లకు అవతార్ 2 పట్ల కూడా అంత క్రేజ్ ఉంది. ఇతర దేశాల్లో మన Akhanda 2కు థియేటర్లు దొరికే అవకాశాలు కొంత తగ్గిపోతాయి. అందుకే అవతారు ఉంది కాబట్టి Akhanda 2 ఆ రోజున అంటే 19న కాకుండా ముందే వేసుకోవాలి అనే ఆలోచన కూడా ఉంది. ఇక ఇయర్ ఎండ్ December 25 Christmas సీజన్లో రిలీజ్ చేస్తే ప్రేక్షకులంతా ఇయర్ ఎండ్ మూడు క్రిస్మస్ మూడ్లో ఉంటారు. అప్పుడు థియేటర్ల వైపు రాకుండా వ్యక్తిగతంగా ఎంజాయ్మెంట్కు వాళ్ళు సమయాన్ని కేటాయించుకుంటారు. కాబట్టి అది కూడా అనుకూలమైన తేదీ కాకపోవచ్చు అనే అభిప్రాయం చిత్రవర్గాలు వ్యక్తం చేస్తున్నాయి. గతంలో ఇటు బాలకృష్ణ సినిమా కావచ్చు లేదా ఇతర స్టార్ హీరోలు సినిమాలు కావచ్చు, డిసెంబర్లో రిలీజ్ అయినప్పుడు డిసెంబర్ మొదటి వారంలోనే రిలీజ్ చేసేందుకు వాళ్ళు ఆసక్తి చూపేవాళ్ళు. అదే ఫార్ములా ప్రకారం ఇప్పుడు కూడా డిసెంబర్ 5నే అక్కడ ప్లాన్ చేశారు. ఆర్థిక కారణాల దృష్ట్యా ఆ సినిమా వాయిదా పడింది కాబట్టి డిసెంబర్ 12 అనుకూలమైన తేదీగా వాళ్ళు భావిస్తున్నారు. ఏది ఏమైనప్పటికీ ఒక క్రేజ్ ఉన్న ఈ ప్రాజెక్టు మళ్ళీ రిలీజ్ డేటు అంటూ అధికారికంగా పడితే ఖచ్చితంగా అదే క్రేజ్ రిపీట్ అవుతుంది. కొత్త రెవెన్యూ అంటే కొత్త రికార్డులు నెలకొల్పుతుందనే అభిప్రాయం చిత్రవర్గాలతో పాటు అభిమానుల్లో కూడా ఉంది.